వస్తాయి శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, సవాళ్ళు వస్తాయి, శత్రువులు అరుస్తారు, అరనై ఎన్నైనా అననై, నువ్వు నిలబడు.
గొర్రెలను పంపినట్లు
నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక
నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక
పాముల వలె వివేకులను,
పాముల వలె వివేకులను,
పావురముల వలె నిష్కపటులనై ఉండుడి.
పావురం వలె నిష్కపటులై ఉండుడి.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి.
మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మును
వారు మిమ్మును మహాసభలకు అప్పగించి
మహాసభలకు అప్పగించి
తమ సమాజ మందిరములలో
తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
మిమ్మును కొరడాలతో కొట్టింతురు.
బాగండి ప్రియమైన దేవుని పిల్లలారా, రాయబడిన లేఖనాలను ఒకసారి మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు పన్నెండు మంది శిష్యులను అలా తీసుకొని వచ్చి వారి మధ్య నిలబడి యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. ఇదిగో పేతురు, ఇదిగో యోహాను, ఇదిగో ఆంద్రేయ, ఇదిగో యాకోబు, ఇలా పన్నెండు మందిని పిలుచుకొని వారితో మాట్లాడుతున్న మాటల్లో, ఇదిగో మిమ్మల్ని అందరినీ ఎక్కడ పంపిస్తున్నాడో తెలుసా? తోడేల మధ్యకు మిమ్మల్ని గొర్రెలను పంపినట్లు పంపిస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మనుషులను కూర్చి జాగ్రత్త పడండి అనని చెప్పాడు. ఈరోజు మనం అందరం జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఇదిగో అక్కడ సింహం ఉంది జాగ్రత్త అంటే అక్కడ వెళ్ళటానికి మనం ఇష్టపడం. ప్రమాదం జరిగే దగ్గర జాగ్రత్తలు పాటించండి అంటే అక్కడ వెళ్ళటానికి మనం ఇష్టపడం. అంటే సమాజంలో కొన్ని జాగ్రత్తలు మనం ఏం చేస్తున్నామంటే అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని అంటే జాగ్రత్తలు కలిగిన బోర్డులు మనము చూస్తున్నాం. అయితే అక్కడ సింహం ఉంది అంటే ఒక లెక్క, అక్కడ ఏదో ఒక జంతువు ఉందంటే ఒక లెక్క, అక్కడ ఏదో ఒక క్రూరమైన మృగం ఉంది అంటే ఒక లెక్క. కానీ నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు తెలుసా? మనుషులు గురించి మీరు జాగ్రత్తగా పడండి. అంటే మనుషులు ప్రమాదకరమైన వాళ్ళు ఉన్నారు, వారిని గూర్చి మీరు జాగ్రత్త పడండి. మనుషులు క్రూరమైన జంతువు యొక్క స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు, వారిని గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి. మనుషులు మీ జీవితాలను పాడు చేసే వాళ్ళు ఉన్నారు, వారిని గూర్చి జాగ్రత్తగా ఉండండి. మనుషులు మీ యొక్క ప్రవర్తనను చెరిపే వారి సమాజంలో ఉన్నారు, వారిని గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి. మనుషులు మీ యొక్క కుటుంబాలను కూల్చే వాళ్ళు ఉన్నారు, వారిని గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి. మనుషులు మీ యొక్క ఆలోచనలను వేరు చేసే వారు ఉన్నారు, వారిని గూర్చి మీరు జాగ్రత్తగా ఉండండి. మనుషులను గూర్చి జాగ్రత్తగా ఉండండి. ఇదిగో ఎక్కడో అడవిలో నివసిస్తున్న జంతువులు భయంకరమైనవైతే అలాంటి స్వభావము కలిగిన వాళ్ళు, అలాంటి తోడేల స్వభావము కలిగినటి వాళ్ళు ఈరోజు మనుషులుగా ఉన్నారంటే ఎంత ప్రమాదకరం ఒకసారి ఆలోచించండి.
ప్రియమైన దేవుని పిల్లలారా, తోడేళ్ల లాంటి స్వభావం కలిగిన వాళ్ళు, క్రూర మృగమైన స్వభావం కలిగిన వాళ్ళు, ఆ జంతువులకు జాలి, దయ, కనికరము లేకుండా మనుషులను చీల్చి చెండాడితే, ఈరోజు మనుషులుగా మన మధ్య నివసిస్తున్న వారు, మనుషులుగా మన మధ్య పక్కలున్నవారు, మనుషులుగా మన బంధువులు, మనుషులుగా మన కుటుంబం వాళ్ళు, మనుషులుగా మనతో సహవాసం చేస్తున్న వాళ్ళు, వారిని గూర్చి మనం జాగ్రత్తగా పడే అవకాశాలు ఉన్నాయి. నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు తెలుసా? మనుషులను గూర్చి జాగ్రత్త పడండి. మనుషులు ప్రమాదకరమైన వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్నారు, మన యొద్ద ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. మనుషులు మన జీవితాలను పాడు చేసే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇదిగో సొంత కొడుకే తండ్రిని ఆస్తి కోసం చంపాడు, అలాంటి వారిని గురించి జాగ్రత్తగా ఉండండి. సొంత బంధువులే తమ బంధువులను చంపుతున్నారు అంటే అలాంటి వారిని గురించి జాగ్రత్తగా ఉండండి. ఇదిగో మీ ప్రవర్తనను, మీ ఆలోచనలు, మీ యొక్క కుటుంబాలను, మీ యొక్క జీవితాలను పాడు చేసే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన దేవుని పిల్లలారా, నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇదిగో తోడేల లాంటి స్వభావము కలిగిన మనుషులు ఈరోజు మన మధ్య మన దగ్గరే నివసిస్తున్నారు. అలాంటి వారిని గురించి జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారిని గురించి మనము జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారి మధ్య మనము ఎలా ఉండాలని చెప్పాడో తెలుసా? పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులై ఉండాలంట. ఈరోజు మనుషులు ఏ మనిషి ఎలాంటి వాడు మనం గ్రహించాలంటే మనం తెలివిగా ఉండాలి. మన పక్కలో ఉన్నవాడు మన జీవితాలను పాడు చేసేవాడా? మన వెంట ఉన్నవాడు మన స్నేహితుడు, మన బంధువు, మన భర్త, మన యొక్క కుటుంబంలో ఉన్న వారందరూ కూడా మన జీవితాలను పాడు చేసేవారా? లేదంటే మనను నిజాయితీగా మన జీవితాలను ఒక సరైన మార్గంలో నడిపించేవారా లేదా అని వారిని గూర్చి మనం ఎలా ఉండాలో తెలుసా? తెలివిగా మనము పాము వలె వివేకముగాను, పావురం వలె నిష్కపటములుగాను ఉండాలంట. తెలివిగా మనము మనం మన దగ్గర ఉన్న మనుషులను గురించి మనం ఆలోచన చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకి తెలివి రావాలన్నా, బుద్ధి రావాలన్నా, మనకు ఆలోచనలు మంచివి రావాలన్నా మనము ఇవన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయో తెలుసా? మనకు తెలివి రావాలన్నా, జ్ఞానము రావాలన్నా, మనకు ఆలోచన కలగాలన్నా, ఏ మనుషుడు ఎలాంటి వాడు మనం తెలుసుకోవాలన్నా ఈ జ్ఞానము, ఈ తెలివి ఎవరి దగ్గర ఉన్నాయో తెలుసా? పౌలు గారు ఏమంటారంటే కొలస్సీలకు రాస్తూ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదములు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
ఈరోజు బుద్ధి జ్ఞానము రావాలి అంటే మనుషులు ఎలాంటి వారిని మనం తెలుసుకోవాలంటే, మన దగ్గర ఉన్న మనుషులు ఎలాంటి వారు మనకు అర్థం కావాలి అంటే మనకు తెలివిగా ఉండాలి. ఆ తెలివి ఎవరి దగ్గర ఉందయ్యా అంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారి దగ్గర ఉంది. బుద్ధి ఉంది ఆయనలో, జ్ఞానం ఉంది ఆయనలో, సర్వ సంపదలో ఆయన యందే ఉన్నాయి. ఆయన దగ్గర జ్ఞానమును మనం నేర్చుకునేవారుగా ఉండాలి. మనుషులు ఎలాంటి వారు తెలుసుకోవాలి అంటే మన జీవితాలలో ఎవరు ఉండాలో తెలుసా? ఇదిగో సాక్షాత్తు ఆ దేవుడు మన జీవితాలలో ఉండాలి. అప్పుడు మనము మనలో తెలివి అనేది, బుద్ధి అనేది, జ్ఞానం అనేది మన జీవితాలలో, మన హృదయంలో ప్రబలుతుందన్నమాట. ప్రేమైన దేవుని పిల్లలారా, ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టుపక్కల ఉన్న వారు అందరూ కూడా ఈరోజు మన బంధువులు, మన స్నేహితులు, మన చుట్టుపక్కల వారు, మన ఇంటి పొరుగు వారు, వారందరితో స్నేహం చేస్తున్నాం. అయితే నీ చుట్టుపక్కల ఉన్న వారు, నీ స్నేహితులు ఎలాంటి వారు ఒకసారి ఆలోచించండి. ఇదిగో నజరేయుడైన యేసుక్రీస్తు లాంటి స్వభావము కలిగిన వాళ్ళు నీ దగ్గర ఉన్నారా? లేదు అంటే తోడేల లాంటి స్వభావము కలిగిన వారు నీ దగ్గర ఉన్నారా? ఆలోచించండి. మనుషులను గురించి జాగ్రత్త పడండి. ఆనాడు అపోస్తులను పిలుస్తూ, ఇదిగో పేతురు, ఇదిగో యోహాను, ఇదిగో సీమోను, ఇదిగో ఆంద్రయ, ఇదిగో ఫిలిపు, ఇదిగో మత్తయి, ఇదిగో లెబ్బై, మీరందరూ కూడా ఇస్కరియోతు యూదా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇదిగో తోడేల మధ్యకు మిమ్మను పంపినట్టు, గొర్రెలను పంపినట్టు మిమ్మను పంపుచున్నాను. మనుషులను గురించి జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ గ్రామంలోనికి వెళితే ఆ గ్రామంలో ఎవడు యోగ్యుడో, ఆ గ్రామంలో ఎవరు తెలివైన వారో, ఆ గ్రామంలో ఎవరు యేసుక్రీస్తుని నమ్ముతున్న వాళ్ళో, ఆ గ్రామంలో ఎవరు దేవుని గురించి తెలిసిన వారో వారి దగ్గరకు వెళ్ళండి, వారి ఇంట ఉండండి, వారి ఇంటిలో మీరు బస చేయండి. ఎందుకో తెలుసా? ప్రభువు గురించి తెలిసిన వాళ్ళే మనిషి యొక్క జీవితాలను కట్టగలరు. ప్రభు యొక్క గురించి తెలిసిన వాళ్ళే మనిషి యొక్క జీవితాలను ముందుకు సాగించగలరు. ప్రభువు గురించి తెలిసిన వాళ్ళే ప్రభువు గురించి తెలిసిన వాళ్ళే మనిషి యొక్క జీవితాలను ప్రభువులో నడిపింపగలరు. అందుకే ఆ శిష్యులను అందరిని పిలిచి అన్నాడు, మీరు ఏ గ్రామంలోకి సువార్తకు వెళతారో అక్కడ ఎవరైతే యోగ్యుడిగా ఉంటారో, అక్కడ ఎవరైతే దేవుని గురించి తెలిసిన వారు ఉంటారో అక్కడ పోయి మీరు నివాసం చేయండి, వారి ఇంట కూర్చోండి, వారింట బస చేయండి అని ప్రకటించాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం అందరం ఆలోచన చేద్దాం. ఈరోజు మనం ఎవరితో సహవాసం చేయాలి? మనుషులు మన చుట్టుపక్కల ఉన్న వారిని గురించి మనము ఎలాంటి వారో తెలుసుకోవాలి అంటే మనలో యేసుక్రీస్తు అనే ఆ దేవుడు మనలో ఉండాలి. మనమందరము కూడా ఎవరితో సహవాసం, మనుషులను గురించి జాగ్రత్త పడండి అంటున్నాడు అంటే మరి మన జీవితాలు ఎలా నడిపించుకోవాలి, మన యొక్క లైఫ్ ఎలా రన్ చేయాలి, మన యొక్క జీవితం ఎలా ఈ భూమి మీద మనము బ్రతకటానికి సిద్ధపడాలి అంటే, ఒకనాడు పౌలు గారు తిమోతికి రాస్తూ తిమోతిని ఏమని హెచ్చరిస్తున్నాడో చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి.
నీవు యవనేచ్ఛల నుండి
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానము.
ప్రియమైన దేవుని పిల్లలారా, పౌలు గారు తిమోతికి రాస్తూ ఏమంటున్నాడో తెలుసు? ఇదిగో తిమోతి, నువ్వు యవనేచ్ఛల నుండి పారిపోయి పవిత్ర హృదయము కలిగిన వారు, పవిత్ర హృదయము కలిగిన వారు. పవిత్ర హృదయం ఎలా ఉంటుందో తెలుసా? ఆ హృదయంలో కల్మషం అనేది ఉండదు, ఆ హృదయంలో కక్షలు అనేటివి ఉండవు, ఆ హృదయంలో వ్యభిచారాలు అనేటివి ఉండవు, ఆ హృదయంలో నరహత్యలు ఉండవు, ఆ హృదయంలో అబద్ధాలు ఉండవు, ఆ హృదయంలో మోసం ఉండదు. పవిత్ర హృదయము, పవిత్ర హృదయము కలిగిన వారు ఎలా ఉంటారో తెలుసా? ప్రభువుకు ప్రార్థన చేసేవారుగా ఆ హృదయంలో ఉంటారు. ఆ హృదయం ఎలా ఉంటుందో తెలుసా? ఆ హృదయం ఎల్లప్పుడూ ప్రభువును ప్రభువును వేడుకునే హృదయముగా ఉంటుంది. ఆ హృదయంలో, పవిత్ర హృదయంలో ఏముంటుందో తెలుసా? విశ్వాసం ఉంటుంది. ఆ పవిత్ర హృదయంలో ఏముంటుందో తెలుసా? నీతి ఉంటుంది. ఆ పవిత్ర హృదయంలో ఏముంటుందో తెలుసా? సమాధానం ఉంటుంది. పవిత్ర హృదయము ఏం చేస్తుందంటే ప్రభువుకు ప్రార్థన చేస్తుంది. అలాంటి హృదయము కలిగిన వారు, అలాంటి ప్రవర్తన కలిగిన వాళ్ళు, అలాంటి మనుషులను నువ్వు వెంటాడు. ఎందుకో తెలుసా? వారి హృదయంలో నజరేయుడైన యేసుక్రీస్తు వారు వారి హృదయంలో ఉంటాడు. వారి హృదయంలో సాక్షాత్తు ఆ దేవుడు ఇలలోనికొచ్చి మన కోసం ప్రాణం పెట్టిన ఆ రక్షకుడు వారి హృదయాలలో ఉంటాడు. వారి హృదయాలలో ఎవరుంటారో తెలుసా? ఇదిగో మన పాపముల కోసము ఆ శిలువ త్యాగములో మరణించిన ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఆ హృదయంలో ఉంటారు. ఆ హృదయంలో, ఆ పవిత్ర హృదయంలో ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఉంటే, వారు వెంట మనము నడిస్తే మనము మన జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా? ఆ దేవుని వెంట నడుస్తునే విధముగా ఉంటాయి. ఈరోజు మన సహవాసము, మన యొక్క ఆలోచనలు, మన యొక్క బ్రతుకులు ఎవరితో ఉన్నాయో ఆలోచించండి. మన దగ్గరున్న మనుషులు ఎలాంటి వారో ఆలోచించండి. మీ జీవితాలను చెరిపేవారా, లేదంటే ప్రభు మార్గంలో నడిపించేవారా, లేదంటే ప్రభు సేవలో ఉంచగలిగిన వారా? మన పక్కలో ఉన్నవారు, మనతో సహవాసం చేస్తున్న వారు, మనతో స్నేహితులు, మన బంధువులు ఎలాంటి వారు ఒకసారి ఆలోచించండి. ఒకవేళ పవిత్ర హృదయం కలిగిన వారు మన వెంట లేకపోతే, పవిత్ర హృదయం కలిగిన వారు మన జీవితాలలో లేకపోతే గుర్తుపెట్టుకోండి, వారితో సహవాసంలో మనం ఉంటే మనము కూడా లోకంలో పడిపోయే అవకాశాలు ఉన్నాయి.
అందుకనే మనుషులను గురించి జాగ్రత్త పడండి. మీ ప్రవర్తన గురించి ఈ సమాజానికి చెడుగా చెప్పి ఇదిగో నీ జీవితాలను చేతులారా నిన్ను నిన్నే పొడుచుకునే విధముగా చేస్తారు. నీ యొక్క బ్రతుకును గురించి సమాజానికి నాలుగు రకాలు చెప్పి నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క ప్రవర్తనను, నీ యొక్క కుటుంబాన్ని చెరిపేవారి సమాజంలో ఉన్నారు. తోడేల లాంటి స్వభావం కలిగిన వారి సమాజంలో ఉన్నారు. అలాంటి వారు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా మీరు మీ యొక్క జీవితాలను కాపాడుకోవాలంటే గుర్తుపెట్టుకోండి, ప్రభువుకు ప్రార్థన చేసే వారి సహవాసం మనకి చాలా ముఖ్యం. ప్రభువుతో ప్రభు వెంట నడిచేవారు మనకు మన జీవితాలలో చాలా ముఖ్యం. ఎందుకో తెలుసా? వారు ఎల్లప్పుడూ వారి హృదయాలలో ప్రభువుకు ప్రార్థన చేసేవారుగా ఉంటారు. అలాంటి వారి సహవాసంతో మనము ముందుకెళ్ళాలి. కాబట్టి ప్రేమైన దేవుని పిల్లలారా, ఒకసారి ఆలోచించండి. మన జీవితాలలో, మన యొక్క బ్రతుకుల్లో, మన ఆలోచనలో మన యొక్క జీవితాలను నడిపిస్తున్నది, మన వెంట ఉన్నది ఎలాంటి వారు ఒకసారి గ్రహించుకోండి. ఒకవేళ నీ వెంట తోడేల లాంటి స్వభావం కలిగిన వారు ఒకవేళ నీకు అనిపిస్తే గుర్తుపెట్టుకోండి, అలాంటి సహవాసం నిన్ను నరకానికి చేరుస్తుంది. నీ వెంట పవిత్ర హృదయం కలిగి ప్రభువుని వేడుకునే వారు ఉన్నారనుకోండి, గుర్తుపెట్టుకోండి, అలాంటి సహవాసం నిన్ను పరదేశికి నడిపిస్తుంది. మన జీవితాలలో, మన యొక్క బ్రతుకుల్లో మన సహవాసం, మన వెంట ఉంటున్న వారు ఎలాంటి వారో ఆలోచించండి. ఈరోజు సమాజంలో జాలి, దయ, కనికరం లేని వాళ్ళు సమాజంలో తయారైపోయారు. ఈ లోకం కోసము సొంత బంధువులను చంపేవారుగా తయారైపోయారు. ఈ లోక ఆశల కోసము సొంత భార్యను చంపేవారుగా తయారైపోయారు. ఈ లోకంలో ఉన్న మనుషులు చాలా ప్రమాదకరమైన వాళ్ళు. వారిని గురించి జాగ్రత్తగా మనము ఉండాలి. సొంత భార్యనే అనుమానముతో ముక్కలు ముక్కలు నరికి సుట్ కేసులో పెట్టుకొని ఎక్కడో విసిరేసిన భర్తలు ఉన్నారు. అలాంటి భర్తలు ఉన్నారు, జాగ్రత్త అంటున్నాడు. సొంత తండ్రినే ఆస్తి కోసం చంపిన కొడుకులున్నారు. కత్తి తీసుకొని వెళ్ళి స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో ఆ కత్తి పెట్టి, ఇదిగో మా పెద్దమ్మను మా నాన్నను నరికొచ్చాను ఆస్తుల కోసమని కొడవన్లు పట్టుకునే క్రూరమైన స్వభావం కలిగిన మనుషులు ఉన్నారు. అలాంటి వారిని